ఈరోజు నూతన టెర్మినల్ బిల్డింగ్ సమీక్షా సమావేశం విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారితో కలిసి సమీక్ష చేయడం జరిగింది. airport director గారు, అధికారులు అందరితో. శంషాబాద్లో ఐదు వేల ఐదు వందల ఎకరాల్లో కట్టిన airport మూడు సంవత్సరాలు కంప్లీట్ అయితే, బ్రిటిషర్స్ టైం నుంచి ఉన్న ఈ airport అది నా నియోజకవర్గంలో ఉండటం, అలాగే రాష్ట్రం విభజనకు గురైన తర్వాత ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు ఉన్న బాలారిష్టాలని అన్నీ దాటి ల్యాండ్ అక్విజిషన్ చేసి ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. Are and are ప్యాకేజీలో నా నియోజకవర్గంలో రైతులకు డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అది ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నా. అది పక్కన పెడితే airport wall construction అయిపోయి నాలుగు బౌండరీస్ ఫిక్స్ చేసిన తర్వాత దాదాపు యాభై ఐదు ఫ్లైట్లు అందుబాటులోకి వచ్చిన పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇరవై ఎనిమిదికో ఇరవై తొమ్మిదికో పడిపోయిన పరిస్థితి. ఏ ప్రభుత్వం అయినా సంక్షేమ అభివృద్ధి రెండు చేయాలి, కానీ గత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఏ ఏ ప్రభుత్వం చేయనంత అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం, దానికి తార్కాణం ఎయిర్పోర్ట్గా భావించండి. ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కనీసం టెర్మినల్ వర్క్ని కంప్లీట్ చేయాల. పన్నెండు వందల ముప్పై ఐదు ఎకరాలు ఉన్న ఈ ఎయిర్పోర్ట్లో ఎన్నాళ్ళు పనిచేయటం సత్సాంప్రదాయం కాదని, సరిగా పనిచేయలేదని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. రాబోయే సంవత్సర కాలంలో అధికారులు చెప్తున్నారు, కానీ అధికారులు కరెక్ట్గా పనిచేస్తే తొమ్మిది మాసాల్లోనే నూతన టెర్మినల్ని తీసుకురావచ్చు. కేంద్రంలో మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారు ఉన్నాడు, రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. కాంట్రాక్టర్ డిలే అయితే కాంట్రాక్టర్ని ఒత్తిడి చేయాలి, లేదా కాంట్రాక్టర్ని మార్చాలి తప్ప పని లేట్ చేయటం మాత్రం క్షమార్హం కాదని నేను భావిస్తున్నా. గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏమీ చేయకుండా కాలయాపన చేసి ఓన్లీ సంక్షేమాన్ని నమ్మి నట్టేట మునిగిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తారంటంలో ఏమాత్రం సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా విభేదించవచ్చు కానీ మంచి అడ్మినిస్ట్రేటర్ కాదని ఈ రాష్ట్రంలో కాదు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎవడు అనే పరిస్థితి ఉండదు. ఈ airport కూడా పన్నెండు వందల ముప్పై ఐదు ఎకరాలు ఉన్న ఎయిర్పోర్ట్లో టెర్మినల్ బిల్డింగ్ని తొమ్మిది మాసాల్లో ఓపెన్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. తొమ్మిది మాసాల్లో కంప్లీట్ చేయమని కూడా అడిగే వాళ్ళు కూడా ఇక చిన్న టెర్మినల్ బిల్డింగ్కి అంత టైం తీసుకుంటాం కూడా కరెక్ట్ కాదు. కేంద్రంలో మంత్రి ఉండి రాష్ట్రంలో ప్రభుత్వ సహకారం ఉండి ఇంకా ఇంకా అధికారులు మేనమేషాలు లెక్క పెడతాం కూడా భావ్యం కాదని నేను భావిస్తున్నా. అలాగే ఈ airport త్వరగా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా కోస్తా జిల్లాల నుంచి ఎన్ఆర్ఐలు ఎక్కువ మంది ఉంది ఈ ఐదారు జిల్లాల నుంచే, వాళ్ళు కూడా ఈ చెన్నైలో హైదరాబాద్లో ట్రావెల్ చేస్తున్న దుస్థితి తప్పుతుంది. ఇంటర్నేషనల్ ఫ్లైట్లు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఆ కెనాల్ మీద ఆ కెనాల్ డైవర్ట్ చేసి ఎయిర్ బస్సులు రావటానికి కూడా ఈ ఎయిర్పోర్ట్ని మారిస్తే ఇది రాష్ట్రానికి తలమానికంగా ఉంటుంది. ఇది నియోజకవర్గంలో ఉండటం గన్నవరం ప్రజల అదృష్టంగా భావిస్తూ గన్నవరం నియోజకవర్గ అభివృద్ధికి కూడా ఈ airport పనులు అయిపోతే త్వరితగతిన మల్లవల్లిలో పారిశ్రామిక కారిడార్ కూడా మంచి కంపెనీలు కానీ airport ఎదుర్కొన్న ఏపీఐఐసీ ల్యాండ్లు ఎంఎన్సీ కంపెనీలు కానీ రావటానికి అవకాశం ఉండటానికి అన్నిటికీ ఎయిర్పోర్ట్తో అభివృద్ధి ముడిపడి ఉంది కాబట్టి తొందరగా పనిచేయమని.